Gudlavalleru engineering కళాశాల మహిళా హాస్టల్లో చోటు చేసుకున్నటువంటి ఉదంతము అనేక ప్రశ్నలు రేకెత్తిస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలు బయటికి వెళ్తే ఈవ్ టీచింగ్ గురి అవటము, కొంచెం రాత్రి వేళల్లో బయటికి వెళ్తే ఫ్రెండ్స్తో వెళ్ళినా సరే అకృత్యాలకి, అరాచకాలకి, అత్యాచారాలకి బలైపోవడము, ఇదంతా ఒక ఎత్తు. అమ్మాయిలు చాలా రక్షితంగా ఉంటారు, హాస్టల్లో ఉంటారు, వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది, అంతా కూడా అమ్మాయిలే ఉంటారు అనేటటువంటి ఒక భద్రతా నిలయంగా చెప్పుకునేటటువంటి అమ్మాయిల హాస్టల్లో సైతము వాళ్ళకి రక్షణ లేదు. వాళ్ళని ఒక శృంగార వస్తువులుగా చేసి అమ్మేసేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయంటే ఒక విచారకరమైనటువంటి పరిస్థితే కాకుండా సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి దుశ్చర్యగానే మనం చూడాలి. తాజాగా చోటు చేసుకున్నటువంటి ఉదంతం పూర్వాపరాల్లోకి వెళితే ఈ కళాశాల హాస్టల్కి సంబంధించినటువంటి అమ్మాయిల బాత్రూముల్లోనే హిడెన్ కెమెరాలు పెట్టి వాళ్ళ యొక్క దృశ్యాల్ని రికార్డు చేసి వాటిని ఇంటర్నెట్లో పెడుతున్నారు అనేటటువంటి ఆరోపణ. ఆ ఆరోపణ మీద యంత్రాంగం కానీ లేదంటే హాస్టల్ యాజమాన్యం కానీ కళాశాల యాజమాన్యం కానీ వీళ్ళెవరూ స్పందించలేదు. అమ్మాయిలు తమంతట తాము తాము ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందిని తెలియజేస్తూ ఆందోళన చేపట్టిన తర్వాత మాత్రమే ప్రభుత్వ యంత్రాంగము, మేనేజ్మెంటు స్పందించడం అనేది ఖచ్చితంగా ఖండించాల్సిన చర్య కాకుండా వాళ్ళ యొక్క తప్పు, మేనేజ్మెంట్ యొక్క తప్పును సైతం వేలెత్తి చూపే చర్యగానే చెప్పాల్సి ఉంటుంది. ఈ ఆరోపణ అంటే ముఖ్యంగా రెండు మూడు రోజుల క్రితమే యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ దానిని పట్టించుకోలేదు. దాంతో తప్పనిసరి పరిస్థితి అయి అమ్మాయిలే ధర్నాకు దిగడము, దాని మీద ప్రభుత్వంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సైతము స్పందించాల్సి రావడం ఎంత ఎంత జరిగింది. నిజానికి సాధారణంగా హాస్టల్లో అమ్మాయిలు స్పందించడానికి కానీ బయటకు వచ్చి తాము ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందిని చెప్పడానికి కానీ భయపడతారు. అటువంటిది ఈ వీళ్ళు బయటకు రావడం అనేది ఖచ్చితంగా వాళ్ళని అందరినీ అభినందించాలి. కేవలం ఈ చర్య ఇక్కడితో ఆగిపోతుంది అని మనం చెప్పలేము. ఎందుకంటే ఇది ఈ గుడ్లవల్లేరు ఇష్యూలో ఇప్పటికే ఒక దర్యాప్తు పూర్తి చేశారు పోలీసులు. అక్కడ కెమెరాలు ఏమీ లేవని చెప్పారు. అంటే మూడు నాలుగు రోజుల క్రితమే ఇది వెలుగు చూసిన ఘట్టం కనుక ఇప్పటిదాకా ఆ హిడెన్ కెమెరాలు ఉంచుతారని కూడా అనుకోలేము. ఇది విశ్వకప్ చిప్ కిందే గుడ్లవల్లేరు ఇష్యూ మారిపోవచ్చు, కనుమరుగైపోవచ్చు. కానీ ఈ ఉదంతం మాత్రం అనేక ప్రశ్నలు లేవనెత్తుతుంది లక్షలాది మంది తల్లిదండ్రుల గుండెల్లో. ఎందుకంటే ఇప్పుడు ఉన్నత విద్య కోసం అమ్మాయిల్ని హాస్టల్కి పంపించడము, ఇతర అంటే ఇతర నగరాలకు పంపించడము, అక్కడ ఉండేటటువంటి హాస్టల్లో వాళ్ళు వసతి పొందడము, వందల మంది అమ్మాయిలు ఉంటారు కనుక భద్రంగా ఉంటారు అనుకోవడము, హాస్టల్కి వార్డెన్ ఉంటారు, సెక్యూరిటీ గార్డులు ఉంటారు. అందువల్ల బయటికి వెళ్ళడానికి సైతం వాళ్ళు వెళ్ళాలంటే గుంపులు గుంపులుగా వెళ్తారు. అందువల్ల కొంతమేరకు భద్రత ఫీల్ అవుతున్నటువంటి తల్లిదండ్రులకి ఇప్పుడు తమ అమ్మాయిలు నివసిస్తున్నటువంటి స్నానాలు చేసేటటువంటి బాత్రూంలో సైతం రక్షణ లేదు అనేటటువంటి ఉదంతం మాత్రం ఖచ్చితంగా వాళ్ళలో భయాందోళనలు, గుండెలు గుబ్బేలు అనిపించేటటువంటి ఘట్టంగానే చూడాలి. ఈ సందర్భంగా ఇంటర్నెట్లో ఇప్పుడు చూస్తుంటే కనుక అమ్మాయిలు మొక్కలు దొరికి దొరికితే చాలు, అమ్మాయిల ఫోటోలు కానీ అవన్నీ తీసుకుని మొక్కలు దొరికితే చాలు వాటికి న్యూడ్ ఫోటోలు యాడ్ చేసి ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడం, ఇలాగ రకరకాలైనటువంటి బ్లాక్మెయిలింగ్ ఉదంతాలు జరుగుతున్నాయి. టెక్నాలజీ పరంగా వచ్చినటువంటి మార్పులతోటి ఆ రకమైనటువంటి వేధింపులు సైతం అమ్మాయిలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు సాక్షాత్తు వాళ్ళ దృశ్యాలే, నగ్న దృశ్యాలే దొరికితే కనుక ఏ రకమైనటువంటి బ్లాక్మెయిలింగ్ గురవుతారనేది మనం చెప్పలేము. సాధారణంగానే ఇటువంటి ఇష్యూలు వందకి ఒకటి మాత్రమే బయటపడతాయి. తొంభై తొమ్మిది మంది మానసికంగా తమలో తాము కుమిలిపోవడము, లేదంటే బ్లాక్మెయిలర్లకి లొంగిపోవడము, లేదంటే డబ్బుల రూపంలో కానీ ఇతరత్రా కానీ వాళ్ళకి లొంగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఉదంతాలు చోటు చేసుకున్నప్పుడు ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలి. అంతేకాకుండా శాశ్వతమైనటువంటి చర్యలు, ముఖ్యంగా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, child and women welfare department, మహిళా కమిషన్, ఇటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ హాస్టల్ని తనిఖీ చేసి ఏం జరుగుతుంది అని తెలుసుకునేటటువంటి బాధ్యతలు, తల్లిదండ్రులతోటి కమిటీలు, తర్వాత అమ్మాయిలకి కూడా కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సాధారణంగా అబ్బాయిలు ఏం చేస్తున్నారంటే ఒక అమ్మాయిని ట్రాప్ చేయడము, ఆ అమ్మాయితోటి తాము న్యూడ్ కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడడము, తద్వారా మిగతా వాళ్ళని మీ హాస్టల్లో ఏం జరుగుతుంది అది చూపించి ఇది చూపించి అంటూ అమ్మాయిల్ని ప్రలోభ పెట్టి వాళ్ళని వల్నరబుల్గా ఉన్నటువంటి వాళ్ళని ఆకర్షించి తెలియకుండానే ట్రాప్లోకి తీసుకొచ్చి మిగిలిన వాళ్ళని సైతము తమ ముఠాలోకి అంటే గ్రిప్లోకి వచ్చేటట్టుగా చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇది అబ్బాయిలు అమ్మాయిలకి సంబంధించినటువంటి హాస్టల్లో ఈ షేరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్లో భాగంగా ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ట్రాప్ చేస్తే ఆ అమ్మాయి ద్వారా ఆ హాస్టల్కి సంబంధించినటువంటి మిగిలిన అమ్మాయిల ఫోటోలు సేకరించారనేది ప్రాథమిక సమాచారం. వాటిని అతడు తన మిత్రులతోటి పంచుకున్నాడు అనేది ఈ మూడు వందల వరకు వీడియో క్లిప్పింగ్లు ఇంటర్నెట్లో అప్లోడ్ అయ్యనేటటువంటి సమాచారం సైతం అందుతుంది. ఇది ఖచ్చితంగా వీటి వీటి మీద సైబర్ క్రైమ్ వాళ్ళు ప్రత్యేకంగా దర్యాప్తు చేయాలి. అంతేకాకుండా బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షించాలి. భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా అమ్మాయిలకి సైతం కౌన్సిలింగ్ ఇవ్వాలి. అదే సందర్భంలో హాస్టల్ని నిరంతరం నిఘా పెట్టడము, తర్వాత ఇటువంటి ఆరోపణలు వచ్చినటువంటి సందర్భంలో ఇమీడియట్గా స్పందించాలి. అంటే అమ్మాయిలు సెన్సిటివ్గా ఉండేటటువంటి అమ్మాయిలు వచ్చి ఒక ఫిర్యాదు చేశారంటే దాని యొక్క తీవ్రతని పరిగణనలోకి తీసుకోవాలి. సాధారణమైనటువంటి ఫిర్యాదుగా దాన్ని పరిగణించడం కానీ, లేదంటే అలసత్వం చూపించడం కానీ, అలక్ష్యంగా వహించడం కానీ ఖచ్చితంగా మేనేజ్మెంట్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా లక్షల మంది తల్లిదండ్రులు తమ పిల్లలు భద్రంగా ఉంటారంటూ అమ్మాయిల్ని ఉన్నత విద్య కోసం హాస్టల్లో పంపుతున్నారు. వాళ్ళలో ఒక భరోసా కల్పించాలి, అది ముఖ్యమైనటువంటిది. ఈ సెన్సిటివ్ ఇష్యూస్లో అమ్మాయిలకు సంబంధించినటువంటి విషయంలో ముఖ్యంగా ఇవి ఒకవేళ కొన్ని బయటపడినప్పటికీ అక్కడికక్కడ మాఫీ చేసేయడము, గప్చుప్ చేసేయడం అనేది జరుగుతుంది. దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు, సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైనటువంటి ఇన్స్టిట్యూషనలైజ్డ్ సెక్యూరిటీ సేఫ్టీ మెజర్స్ అనేటటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది. గుడ్లవల్లేరు ఉదంతం అనేది కనువిప్పులాగే చెప్పాలి. ప్రభుత్వ యంత్రాంగం కానీ, లేదంటే హాస్టళ్ల యొక్క యాజమాన్యాలు కానీ అమ్మాయిల విషయంలో సున్నితంగా సునిశ్చితంగా ఉండాలి. అదే సమయంలో తగు జాగ్రత్తలతో వ్యవహరించాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ఫిర్యాదు వచ్చినా చాలా సీరియస్గా తీసుకుంటూ వెంటనే స్పందిస్తే కనుక వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు. అదే సమయంలో అమ్మా నాన్నలు తమ బిడ్డలు అక్కడ ఉన్నారు, ఏమైపోతారో అని భయాందోళనలతో క్షణక్షణం భయంతో బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఉండదు. తర్వాత ఉన్నత విద్యకు వెళ్ళినా రిస్కే అనుకుంటూ అమ్మాయిలు కూడా బయటికి వెళ్ళ వెళ్ళి ఉన్నత విద్య చేయడానికి భయపడాల్సినటువంటి పరిస్థితి లేకుండా చేయడానికన్నా ప్రభుత్వము, అటువైపు హాస్టల్ నిర్వాహకులు, తల్లిదండ్రులు వీళ్ళంతా కలిపి సమిష్టిగా చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఇవి సెటరేట్ అయితే, లేకపోతే కనుక అమ్మాయిల్ని ముడి వస్తువులుగా పెట్టి ఇంటర్నెట్లో వాళ్ళని ఎన్కాష్ చేసుకునేటటువంటి రోగులకి ఏమీ తక్కువ లేదు. ఇందులో ముఖ్యంగా అబ్బాయిలు కూడా ట్రాప్ చేస్తున్నారు కనుక అమ్మాయిల విషయంలో ఒక జాగ్రత్త వహించాల్సినటువంటి బాధ్యత అయితే సమాజం పైన ఉందని మనం చెప్పాలి.